హ అక్షరంతో అబ్బాయిల పేర్లు వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. హరిహర్ విష్ణు శివ, హరిహరనాథ్ విష్ణు శివ, హరగోపాల్ విష్ణు శివ, హరిగోపాల్ విష్ణు శివ, హరదీన్ శివదీపము, హరశేఖర్ శివుడు, హరీష్ విష్ణు, హరి విష్ణు, హర్ శివుడు, హరికిరణ్ విష్ణు కిరణము, హరివంశ హరివంశం, హరిహంస హరిరూపము, హరరూప శివుని రూపం, హరనాథ్ శివుని రూపం, హరిబల్లభ్ విష్ణు హరిపదాలకు సంబంధితమైనవి, హరిప్రకాశ్ విష్ణు హరిపదాలకు సంబంధితమైనవి, హంసనాథ్ బ్రహ్మ పేరుతో, హంసారావు బ్రహ్మ పేరుతో, హంసారెడ్డి బ్రహ్మ పేరుతో, హంసవతి బ్రహ్మ పేరుతో, హరిహరరావు విష్ణువు శివుడు, హరహరనాథ్ విష్ణువు శివుడు పేరుతో, హరీంద్ర విష్ణువు పేరుతో, హరీంద్ర కుమార్ విష్ణువు పేరుతో, హర్దిక్ హృదయముతో, హర్దికానంద్ హృదయముతో, హర్షిత్ సంతోషము, హర్ష ఒక రాజు, హంసవాహన్ బ్రహ్మ పేరుతో, హనుమాన్ ఆంజనేయుడు, హనుమయ్య ఆంజనేయుని పేరుతో, హనుమప్ప ఆంజనేయుని పేరుతో, హనుమంత ఆంజనేయుని పేరుతో, హనుమంతరావు ఆంజనేయుని పేరుతో, హనుమంత్ ఆంజనేయుని పేరుతో, హయగ్రీవ్ విష్ణువు, హంసరాజ్ బ్రహ్మ, హంసవాహన్ బ్రహ్మ, హృదయేష్ పతి, హృదయ వికాస్ సంతోషి, హృదయ విశాల్ విశాల హృదయము, హృదయనాథ్ పతి, హృషికేశ్ హృషికేశము, హేమ్రాజ్ విష్ణువు, హేమచంద్ర హేమచంద్రుడు బంగారు చంద్రుడు, హేమానంద విష్ణువు, హేమాద్రి బంగారు పర్వతము, హేమదాస్ విష్ణు భక్తుడు లక్ష్మి భక్తుడు, హేమనాథ్ విష్ణువు, హయగ్రీవాచారి విష్ణువు పేరుతో, హరనాథ్ శివుడు, హరిప్రసాద్ విష్ణు హరి పదములకు సంబంధితమైనవి. హరిదత్త విష్ణు హరి పదాలకు సంబంధితమైనవి. హరిశంకర్ హరిశంకరుడు. హరికృష్ణ హరి కృష్ణ. హరిశ్చంద్ర అయోధ్యరాజు. హరిచరణ్ విష్ణు పాదము. హరిదాస్ హరిభక్తుడు. హిమకర్ చంద్రుడు. హిమకన్ చంద్రుని కణములు తుషారము. హిమవంత్ తుషారము. హిమశంకర్ హిమము గల శంకరుడు. హిమసాగర్ హిమము లేదా సాగర్. హిమకర్ చంద్రుడు. హిమాద్రి హిమాలయము. హరిచంద్ర విష్ణు. హరిగోపాల్ విష్ణు. హిరణ్య బంగారము. హంసనాథ్ బ్రహ్మ. హనుమదత్త హనుమంతుని వరప్రసాదము. హేమంత్ విష్ణువు. హితైషి మంచి కోరే. హర్షకుమార్ ఒక రాజు. హర్షవర్ధన్ ఒక రాజు పేరు. హర్షద్ నవ్వు. హర్షవంత సంతోషము. హితేష్ మంచి కోరే. హితేశ్వర్ మంచి కోరే. హితేంద్ర మంచి కోరే. హిమవంత్ హిమవంతుడు. హిమాంశు చంద్రుడు. హీరాలాల్ రత్నములాంటి. హీరాచంద్ రత్నములాంటి. హృదయ్ హృదయము. హృదయన్ హృదయము. హేమసుందర్ లక్ష్మి లాంటి సుందరము. హేమేంద్ర విష్ణు. హేమతేజ విష్ణు. హేమనిధి కుబేరుడు. హేమరూప కుబేరుడు. హేమప్రకాశ్ కుబేరుడు. హేమస్వరూప్ కుబేరుడు. హేమప్రియ లక్ష్మీప్రియుడు విష్ణువు. హయగ్రీవ్ విష్ణువు.